గౌరవ సలామీ ఇచ్చారు. ప్లటూన్ కమాండర్ శ్రీ ఎం రతి స్వాగతం పలుకుతున్నారు. వారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం సార్. ఈనాటి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు మన ప్రియతమ చైర్మన్. పోలీస్
ప్రజలకు పయనం సాగించండి. సంప ఆరు గ్యారంటీలు అమలు దరఖాస్తులు స్వీకరించాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా సమస్య పరిష్కారంలో ముందుంది. ఇచ్చే వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలో వచ్చిన నలభై నిమిషాలు ఉండే అమలు ప్రారంభించాం. కలిగించడం జరిగింది. దేశంలో ఏ ప్రభుత్వం లేని గొప్ప కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేసిందని చెప్పడానికి ఎంతో సంతోషంగా ఉంది. రెండు విడతలుగా చేసిన రుణమాఫీలో లక్షన్నర బాకీ ఉన్న ఇరవై ఐదు వేల రెండు వందల యాభై ఆరు మంది రైతులకు గాను నూట ముప్పై నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు రుణమాఫీ జరిగింది మన జిల్లాలోని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండు లక్షల రుణమాఫీ కూడా నేడు చేయబోతున్నాం. రుణమాఫీతో అన్నదాతల సంబరాలు జరుపుకుంటున్నారు.
అందరి హృదయపూర్వక చప్పట్ల మధ్య.
ముందు పోకన్నా.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता।
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा तव शुभ नामे जागे जनगण मंगल जय हे जय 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 हे। జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల జాతిని జాగృతపరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
स्वतंत्र दिवस सम्मान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
గౌరవ వందనాన్ని స్వీకరించి అలాగే పోలీస్ పరేడ్ కమాండర్ల పరేడ్ను పర్యవేక్షణ కార్యక్రమాన్ని ఆసాంతం కర్యం కవర్ చేస్తున్నటువంటి ప్రియతమ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా జర్నలిస్టులందరికీ, సోషల్ మీడియా జర్నలిస్టులందరికీ హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. గార్డ్ ఆఫ్ హానర్ను తిలకించడానికి మీ అందరి హృదయపూర్వక చప్పట్ల మధ్య చప్పట్లు చప్పట్లు. మన ప్రియతమ ముఖ్య అతిథి గారు మనందరికీ స్ఫూర్తి ప్రదాత, విద్యావేత్త, గౌరవనీయులు, మచ్చలేని నిక్కమైన మంచి నీలం రాజకీయాల్లో మీ అందరి హృదయపూర్వక ముఖ్య అతిథి గారు పోలీస్ పరేడ్ చేస్తున్నారు. Thank you.